శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అందరికీ నమస్కారము. ఈరోజు కార్తీక పురాణంలోని 19వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. నిన్న 18వ అధ్యాయంలో భూమి మీదకు వచ్చిన లక్ష్మీ సమేతుడైన హరిని చూచి మునీశ్వరులందరూ ఎంతో సంతోషించి భక్తి శ్రద్ధలతో ఇలా నమస్కరించడం మొదలుపెట్టారు. మరి ఆ నమస్కారాలు ఏ రకంగా చేశారు, ఎలా హరిని స్తుతించారు అన్నది 19వ అధ్యాయంలో చెప్పబడింది. మరి లేట్ చేయకుండా 19వ అధ్యాయంని మొదలు పెడదాం. జ్ఞానసిద్ధులందరూ ఇలా స్తుతి చేసెను. వేదవేత్తలు మిమ్ము వేదవేద్యునిగాను, వేదాంతములందు ప్రతిపాదింపబడిన వానిగాను, గృహమైన వానిగాను, నిశ్చలునిగాను, అద్వితీయమునిగాను తెలుసుకొనుచున్నారు. చంద్ర సూర్య శివ బ్రహ్మాదుల చేతను రాజుల చేతను స్తుతింపబడు రమ్యములైన మీ పాదపద్మములకు నమస్కరించుచున్నాము. అంటే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి చేత, బ్రహ్మ చేత, సూర్య చంద్రుల చేత, రాజుల చేత పూజింపబడే నీ పాదపద్మములకు నమస్కరించుచున్నాము అని చెప్తున్నారు. అంతేకాకుండా మాటలలో చెప్పశక్యము కాని వాడవు. అంటే హరిని మాటల్లో కూడా చెప్పలేమంట, అంత గొప్పవాడు. సాక్షాత్ పరమేశ్వరునితో పూజింపబడిన పాదపద్మములు కలవాడవు, సంసార భయమును పారద్రోలేవాడవు, జన్మ సంసార సముద్రమందున్న శివాదుల చేత నిత్యము కొనియాడబడుచు ఉన్నవాడవు, చరాచర ప్రాణుల చేత స్తుతింపబడిన వాడవు, పంచభూతములు చరాచర రూపములైన అన్న భూతములు నీ విభూతి విస్తారమే, శంకరునిచే సేవింపబడిన పాదాలు కలవాడవు, మీరు పరము కంటే పరుడవు, నీవే ఈశ్వరుడవు. ఈ చరాచర రూపమైన ప్రపంచమంతయును దానికి కారణమైన మాయతో కూడా నీ యందు తోచుచున్నది. అంటే ఆ మాయ కూడా నీ యందు తోచుచున్నది అని చెప్తున్నారనమాట. ఈ ప్రపంచమంతా త్రాడునందు పాము భ్రాంతి వలె, అంటే ఆ తాడును చూస్తే అయ్యో పామేమో అని భ్రాంతి వల్ల ఉన్న వాళ్ళకి పూలమాల భ్రాంతి వలె తోచుచున్నది. అంటే పూలమాలలాగా కనిపిస్తుంది, అనగా లేదని భావము. అంటే అక్కడ ఏమీ లేదు, జస్ట్ భ్రాంతి మాత్రమే ఉంది అని. ఓ కృష్ణ, నీవు ఆది మధ్యాంతములందు ప్రపంచమంతటా ఉన్నావు. భక్ష భోజ్య చోష్య రూప చతుర్విధాన రూపుడవు నీవే, యజ్ఞస్వరూపుడవు నీవే. నీ సంబంధియు పరమసుఖప్రదము అయిన సచిదానంద స్వరూపమును చూచిన తరువాత ఈ జగము వెన్నెలయందు సముద్రము వలె తోచుచున్నది. అంటే పౌర్ణమి నాడు సముద్రము ఎలా కనిపిస్తుందో అలా కనిపిస్తూ ఉందంట ఆయన స్వరూపము. ఎవరిది? హరి స్వరూపము.
ఆనంద సముద్రము నీవే. అంటే ఆ ఆనందమైన సముద్రానివి నీవే. నీవే ఈశ్వరుడువు, నువ్వే పరమేశ్వరుడువు, నీవే జ్ఞాన స్వరూపుడవు, జ్ఞానము కూడా నీవే, సమస్తమునకు నీవే ఆధారము. అంటే ఈ ప్రపంచంలో అన్నిటికీ ఆధారము హరియే. సమస్త పురాణ సారము నీవే అగుదువు. అంటే ఏదైతే పురాణాలు చెప్పబడుతున్నాయో ఆ సమస్త పురాణాల యొక్క సారమంతా హరియే, నీవే అగుదువు అని చెప్తున్నారు. నీ వలననే సమస్తము జనించును. అంటే జననము అనేది నీ వల్లనే జనించును, నీ అందే లయించును. నీవు ప్రాణుల హృదయమందుండు వాడవు, అన్ని ప్రాణుల హృదయాల్లో నువ్వే ఉంటావు. ఆత్మస్వరూపుడవు, ఆత్మస్వరూపుడైన హరివి నువ్వు, అఖిల వంద్యుడవు. మనస్సు చేతను చూడశక్యము కాని నీవు, అంటే మనస్సుతో చూడలేని నీవు మాంసములైన నేత్రములకెట్లు గోచరమగుదువు. అంటే ఈ మనస్సుకే కనిపించవు, అలాంటిది ఈ మాంసపు ముద్దైన ఈ కళ్ళకు ఎలా గోచరమవుతుంది అని చెప్తున్నారనమాట. ఓ కృష్ణ నీకు నమస్కారము, ఓ ఈశ్వర నీకు నమస్కారము, ఓ నారాయణ నీకు నమస్కారము. నన్ని ధన్యుణ్ణి చెయ్యుము, మీ దర్శన ఫలము విఫలము చెయ్యకు. అంటే నన్ను ధన్యుణ్ణి చెయ్యండి, నీ దర్శనం యొక్క ఫలితాన్ని విఫలము చెయ్యకు అని చెప్తూ ఉన్నారనమాట. ఓ పరమపురుష నీకు మాటి మాటికి నమస్కారము. ఓ దేవేశ నన్ను నిరంతరము పాలించుము, నీకు నమస్కారము. సమస్త లోకములందు పూజించదగిన నీకు నేను మృక్కెదను, ఇందువలన నా జన్మ ఫలమగుగాక. నీకు ఏమీ కొరత పడదు కదా, నీ జ్ఞానానికి లోపం ఉండదు కదా. అంటే ఈ ప్రపంచము, ఈ లోకమంతా పూజింపబడే నీకు నేను నమస్కరించుచున్నాను. నీ జ్ఞానంలో లోపం లేదు, నీ దగ్గర కొరత అనేది లేదు కదా, అటువంటి నీకు నేను నమస్కరించుచున్నాను అని చెప్తూ ఉన్నారు. ఓ నారాయణ నీవే దాతవు, కృపా సముద్రుడవు. నేను ఈ సంసార సముద్రంలో మునిగి దుఃఖించుచున్నాను. కాబట్టి ఈ సంసార సముద్రము నుండి నన్ను బయటకు తీసి నన్ను రక్షింపుము. శుద్ధచరిత ముకుంద, ఈ దుఃఖితుడనైన నన్ను రక్షింపుము. త్రిలోకనాథ నీకు నమస్కారము, త్రిలోకవాసి నమస్కారము, అనంత ఆది పరమాత్మ నమస్కారము. పరమాత్మ రూపుడవు, పరమహంస పతివి నువ్వే, పూర్ణాతుడవు, గుణాతీతుడవు, గరుడవు, కృపావంతుడవు కృష్ణ నీకు నమస్కారము. నిత్యానంద శుద్ధాబ్దిని నివాసివి, స్వర్గమోక్షమును ప్రాప్తించేవాడవు, భేదరహితుడవు, తేజోరూపుడవు, సాధు హృదయ పద్మినివాసివి, ఆత్మరూపుడవు, దేవేశుడవైన ఓ కృష్ణ నీకు నమస్కారము. ప్రపంచమును పుట్టించి పోషించి సంహరించువాడా నీకు నమస్కారము. వైకుంఠ నిలయ వ్యాసాదుల చేత కొనియాడబడు పాదములు గల కృష్ణ నీకు నమస్కారము. విద్వాంసులు నీకు నమస్కారాదులచే నీ పాదభక్తిను పడవ చేత సంసార సముద్రమును దాటి తేజోమయమైన నీ రూపమును పొందురు.
అనేక బోధల చేతను, తర్కవాక్యముల చేతను, పురాణముల చేతను, శాస్త్రముల చేతను, నీతుల చేతను మనుషులు నిన్ను చూడలేరు. నీ పాదభక్తి అను కాటుక ధరించి నీ రూపమును చూచి దానినే ఆత్మగా భావించి తరింతురు. గజేంద్ర, ధ్రువ, ప్రహ్లాద, మార్కండేయ, విభీషణ, ఉద్ధవ ముఖ్య భక్తులను కాపాడిన ఓ హరి, నీకు నమస్కారము. నీ నామమును కీర్తించినంతతో సమస్త పాతకములు నశించును, అందులో ఆశ్చర్యమే లేదు. ఒక్క మారు నీ నామ సంకీర్తన చేయువాడు నీ పద సన్నిధికి చేరును. కేశవ, నారాయణ, గోవింద, విష్ణు, జిష్ణు, మధుసూదన, దేవా, మహేశ, మహాత్మా, త్రివిక్రమ, నిత్యరూప, వామన, శ్రీధర, ఋషికేశ, పద్మనాభ, దామోదర, సంకర్షణ నీకు వందనములు. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము తండ్రి, మమ్మల్ని రక్షింపుము. ఎంతకంటే నిన్ను ఎంతగా కొనియాడగలుగుతాము, మమ్మల్ని రక్షింపుము అని అనేక విధాలుగా మునీశ్వరులు అనేక నామాలతో హరిని స్మరించడం మొదలు పెట్టారనమాట. ఎంత మంచిగా చెప్పారు అంటే చూసారా, ఎటువంటి బోధల చేతను, పురాణాల చేతను, శాస్త్రముల చేతను, ఏవైనా నీతుల చేతను మనుష్యులు చూడలేరు హరిని, ఆత్మతో మాత్రమే చూడగలరు. ఓ కృపానిధి, మమ్ములను రక్షింపుము, రక్ష రక్ష. ఈ రకంగా స్తుతి చేయుచూ ఉన్న జ్ఞానసిద్ధులతో భగవంతుడి చిరునవ్వుతో ఇలా పలికెను. ఓ జ్ఞానసిద్ధ, నీ స్తోత్రమునకు సంతోషించి తిని, నా మనస్సు నీ స్తోత్రముతో ప్రసన్నమైనది, వరమిచ్చెదను కోరుకొనుము అని విష్ణువు ఇలా పలికెను. అప్పుడు జ్ఞానసిద్ధులు ఇలా అడిగారు, గోవింద, మా యందు దయ ఉంచి నీ స్థానము ఇమ్ము, ఇంతకంటే వేరే ఏ ఇతర వరము మాకు వద్దు అని చెప్తారనమాట. అప్పుడు భగవంతుడు ఇలా చెప్పెను, ఓ జ్ఞానసిద్ధ, నీవు కోరినట్లుగానే ఇస్తాను, కానీ ఇంకొక మాట చెప్పెదను వినుము. లోకమందు కొందరు దురాచారవంతులై ఉన్నారు, బుద్ధిహీనులు ఉన్నారు. వారి పాపములు నశించి వారికి ముక్తి కలిగేడు ఉపాయము చెప్పెదను వినుము. ఓ మునీంద్రులారా, మీరందరూ కూడా వినండి. నేను చెప్పే ఈ మాట ప్రాణులకు సుఖదాయకము. నేను ఆషాఢ శుక్ల దశమి నాడు లక్ష్మితో కూడా సముద్రమందు నిద్రించెదను. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి నాడు మేల్కొనెదను. కాబట్టి నాకు నిద్రాసుఖము ఇచ్చేడి ఈ చతుర్మాసమందు శక్తి వంచన చెయ్యక చతుర్మాస వ్రతమును ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళ పాపములు నశించును, నా సన్నిధి కలుగును. నాకు నిద్రాసుఖప్రదమైన ఈ చతుర్మాసమందు వ్రతమాచరించని వాడు నరకముకు పోవును. ఓ మునీశ్వరులారా, నా ఆజ్ఞ మీద భక్తివంతులైన మీరు ఇష్టప్రదంగా ఈ చతుర్మాస వ్రతాన్ని చేయండి. ఇంకా అనేక మాటలతో పని ఏముంది? ఎవడైతే మూఢుడయ్యి ఈ చతుర్మాస వ్రతమును చెయ్యడో వాడు బ్రహ్మహత్య ఫలమును పొందును అని ఇలా హరి చెప్పసాగాడనమాట. అంటే ఆయనకి ఎంతో ప్రీతికరమైన ఈ చతుర్మాసంని ఎవరైతే శక్తి వంచన లేకుండా చేస్తారో వారు హరికి ప్రీతులయ్యి వైకుంఠము చేరుతారంట. చెయ్యని వాళ్ళకి బ్రాహ్మణ హత్య పాతకం తగిలి నరకాన్ని పోవుదురు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇంకేం చెప్పారు అంటే, నాకు నిద్ర కానీ, మాంద్యము కానీ, జాడ్యము కానీ, దుఃఖము కానీ, జన్మ జరాదులు కానీ, లాభములు కానీ లేవు. అనగా ఈ నిద్రాదులకు భయపడి నేను సముద్రమందు శయనించలేదు. అంటే నేను ఈ నిద్రకు భయపడి సముద్రమందు శయనించడం లేదు. నా భక్తి గల వారెవరో భక్తి లేని వారెవరో పరీక్షించి చూద్దామని నిద్రను వంక పెట్టుకుని శయనించను. అంటే హరి ఏమన్నారంటే, నాకు నిద్ర కోసమని నేను పోవట్లేదు, నాకు నిజమైన భక్తులు ఎవరు, నిజమైన భక్తులు ఎవరు కాదు అని పరీక్షించుట కోసమే ఆ వంక పెట్టుకొని ఆ 4 నెలలు నిద్రావస్థలోకి వెళ్తున్నాను అని వెళ్తాను. కాబట్టి నా ఆజ్ఞను అనుసరించి నాకు ఇష్టమైన ఈ చతుర్మాస వ్రతమును చెయ్యువారు విగత పాపులగుదురు, నాకు ఇష్టలగుదురు. అంటే వాళ్ళ పాపముల యొక్క అన్ని నశించి విష్ణువుకి ప్రీతిపాత్రులు అవుతారని చెప్తున్నారనమాట. అంతేకాకుండా నీ చేత చేయబడిన ఈ స్తోత్రమును నిత్యము త్రికాలమందు పఠించు వారికి నా భక్తి స్థిరమై అంతమందు నా లోకము చేరి సుఖింతురు. అంటే ఇప్పుడు హరిని అనేక నామాలతో స్మరించారు కదా, ఆ నామావళిని ఎవరైతే పఠిస్తారో వాళ్ళు వాళ్ళ అంతం తర్వాత వైకుంఠానికి చేరి హరి సన్నిధిలో సుఖించుతారంట. హరి ఇట్లు చెప్పి లక్ష్మితో కూడా ఆషాఢ శుద్ధ దశమి నాడు పాల సముద్రమందు నిద్రించుట కొరకు వెళ్ళి ఆదిశేషుని తల్పమందు శయనించెను. ఆ రకంగా కథ పూర్తి అయింది. ఇప్పుడు అంగిరస మహాముని ఉద్భూతుడు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నారు. ఏమని అడిగారంటే, ఉద్భూత పురుషుడు ఈ చతుర్మాస వ్రతము ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, దాని యొక్క ఫలితం ఏంటి, చివరికి ఏం జరుగుతుందని అడిగారు కదా, దానికి ఇప్పుడు సమాధానం అన్నమాట. నీవు అడిగిన ప్రశ్నకు సమాధానముగా ఈ చతుర్మాస వ్రతము సర్వఫలప్రదము, అన్ని వ్రతములలోనూ ఉత్తమమైన వ్రతము. పాపవంతులు కానీ, దురాత్ములు కానీ, సాధువులు కానీ ఎవరైనా సరే హరి పరాక్షిణులయ్యి ఈ 4 మాసాలు చతుర్మాస వ్రతము చేయవలెను. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు, స్త్రీలు, యతులు, ఇతరులు అందరూ ఈ వ్రతమును విష్ణు ప్రీతి కొరకై చేయవలెను. అంటే ఈ 4 మాసాలు విష్ణువుకి ఎంతో ప్రీతికరమైనదనమాట. అందుకని ఖచ్చితంగా చేయాలి అని చెప్తున్నారు. ఈ చతుర్మాసమును పుణ్యశ్రీలు విధవ కానీ, శ్రమణి కానీ, లేక సన్యాసులు కానీ తప్పక చేయవలెను. మోహము చేత ఎవరైతే ఈ చతుర్మాస వ్రతమును చెయ్యరో వారికి బ్రహ్మహత్య పాపము పొందుదురు. మనోవాక్యములను శుద్ధము చేసుకొని అంటే శుద్ధి చేసుకొని చతుర్మాసమందు హరిని పూజించువాడు ధన్యుడగుతాడు. అంతేకాకుండా ఈ ఎవరైతే ఈ చతుర్మాస వ్రతమును ఆచరించరో వారికి కోటి జన్మల యందు కళ్ళు త్రాగువాడు పొందేడి గతిని పొందుతారంట. ఇందులో సందేహము లేదు. పరమాత్మ తుష్టికయి చతుర్మాస వ్రతము ఆచరించని వాడు గోహత్య చేసిన వాని ఫలమును పొందుతాడు. అంటే ఈ ఎవరైతే చేరో వాళ్ళకి గోహత్య చేసిన ఫలము పొందుతారంట. ఈ ప్రకారంగా వీలు చేసుకొని ఏదో విధంగానైనా సరే ఈ చతుర్మాసమును ఖచ్చితంగా ఆచరించాలి. ఇలా ఆచరించిన వారికి 100 యజ్ఞముల ఫలము అందేది. అంతమందు విష్ణులోకము చేదురు. అంటే 100 యజ్ఞములు చేసే ఎంత ఫలం వస్తుందో అంత ఫలితం వస్తుందంట. వారి అంతమందు విష్ణులోకంకి చేరుతారు. జ్ఞానసిద్ధులు హరి యొక్క మాటలను విని చతుర్మాస వ్రతమును చేసి వైకుంఠలోకమునికి చేరిరి. ఇది 19వ అధ్యాయము. అంతా బాగా అర్థమైందనే అనుకుంటున్నాను. ఇంతటితో 19వ అధ్యాయము సమాప్తం. 20వ అధ్యాయము రేపు వీడియోలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి. ఓం నమో నారాయణాయ.